కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఇస్తోంది బీఆర్ఎస్. కక్షపూరితంగానే అక్రమ కేసులు బనాయిస్తున్నారు అంటూ ఆరోపిస్తోంది. ఇచ్చిన మాటను కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోవటం లేదని విమర్శలు గుప్పిస్తున్నారు నేతలు. హామీలపైన ప్రశ్నించినందుకే అక్రమ కేసులు పెడుతున్నారంటూ బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. రేవంత్ సర్కారు చర్యల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు గులాబీ పార్టీ ప్రయత్నిస్తోంది. కేసులకు భయపడేది లేదన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ విధానాలను ఎండగడతామని అంటోంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు హస్తం పార్టీని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ హెచ్చరిస్తోంది. ప్రస్తుతం కేటీఆర్ నివాసం వద్ద మా ప్రతినిధి రాజు ఉన్నారు. రాజు, చెప్పండి, ఏడాది పాలనకు సమయం ఇచ్చాం. సో ఈ ఏడాది పాలనలో కూడా హామీలు అమలు చేయలేదు. సో ఈ అంశాన్ని మేము ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పుడు కీలక నేతలపైన కేసులు బనాయించి వేధించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోందని చెప్పి బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. సో ఈ వర్షన్ ఎలా అర్థం చేసుకోవాలి?
ఎస్ రాజేశ్వరి, ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలపై, ముఖ్యంగా బీఆర్ఎస్ అగ్రనేతలపై, ముఖ్యంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో ఈ కేసు కేవలం రాజకీయంగా కక్షపూరితంగానే కేసు పెట్టారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు, ఇతర హామీలు ఇవన్నీ కూడా అమలు చేయలేక ప్రజల్ని డైవర్షన్ చేసేందుకే ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే సో ఇట్లాంటి వాటికి కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపిందని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే సో మనం చూసాము, ఏడాది పాటు కూడా ఎదురు చూసిన తర్వాత కూడా సో రైతు బంధు విషయంలో ముఖ్యంగా రైతు భరోసాగా 15,000 ఇస్తామని హామీ ఇచ్చి సో ఇప్పుడు 12,000 ఇచ్చారు కదా, ఇట్లాంటి హామీలు అదేవిధంగా అమలు చేయని హామీలన్నీ ఏమయ్యాయి అని చెప్పి ఇటు బీఆర్ఎస్ నేతలు ఇటు ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇట్లాంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా మేము భయపడబోమని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మేము ప్రజల పక్షాన పోరాడతామని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో మరిన్ని కేసులు ఎక్కువ పెట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా తమ దృష్టికి వస్తా ఉన్నట్టుగా కూడా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. వీటన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఇట్లాంటి కేసులు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, అనేక కేసులను మేము ఎదుర్కొన్నాము. అయినా వీరోచితంగా పోరాడి తెలంగాణ సాధించాము. సో అట్లాంటిది ఇప్పుడు సో ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టడం వల్ల మా ఆత్మస్థైర్యాన్ని కూడా దెబ్బతీయలేరని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే సో గతంలో మా కేసులు కొత్త కాదని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇటు కేటీఆర్ కూడా ఇట్లాంటి ఏదైతే అక్రమ కేసులు ఉన్నాయో కేసులన్నింటిని ఎదుర్కొంటామని చెప్పి కూడా ఆయన ఈరోజు తన ట్వీట్ ద్వారా వెల్లడించడం జరిగింది. మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు, ఖచ్చితంగా నిజం అనేది ఖచ్చితంగా బయటకు వస్తుంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా ఇవన్నీ కూడా ఒక రాజకీయ కక్షలో భాగంగానే ఈ కేసులు పెడుతున్నారని చెప్పి బీఆర్ఎస్ వర్షన్ అయితే వినిపిస్తా ఉన్నారు. దీనికి తోడు ముఖ్యంగా న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉంది అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా వీటినన్నింటినీ ఏవైతే అక్రమ కేసులు పెడతా ఉన్నారో ఇవన్నిటిని కూడా మేము న్యాయస్థానంలో ఎదుర్కొంటాము, న్యాయస్థానంపై మాకు పూర్తి విశ్వాసం ఉంది అని చెప్పి బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తా ఉన్నారు.
రాజు,
దీనికి తోడు ఇటు తాజాగా ఏసీబీతో పాటు ఇటు ఈడీ కూడా కేసు నమోదు చేసిన నేపథ్యంలో తాజాగా హైకోర్టు కూడా ఏదైతే క్వాష్ పిటిషన్ డిస్మిస్ దాన్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి దాన్ని కేటీఆర్ పిటిషన్ కూడా ఈరోజు తోసిపుచ్చడము, వీటన్నిటి నేపథ్యంలో ఈరోజు సుదీర్ఘంగా కూడా కేటీఆర్ నివాసంలో పార్టీ నేతలతో అదేవిధంగా న్యాయవాదులతో కూడా సుదీర్ఘంగా చర్చలైతే జరుపుతా ఉన్నారు. సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, తదుపరి కార్యాచరణ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఇక్కడ రెండు ఆప్షన్లు కూడా తీసుకొని వస్తున్నారు. ఆప్షన్ ఏ ఒకటి, న్యాయస్థానాల్లో ఏదైతే ప్రస్తుతం హైకోర్టు ఇచ్చిన తీర్పును న్యాయస్థానాల్లో పెద్ద కోర్టులో ముఖ్యంగా సుప్రీంకోర్టుకు తీసుకువెళ్ళడం ఒకవైపు, న్యాయస్థానాల్లో పోరాటం చేయడం, రెండవది పార్టీ శ్రేణులను సమాయత్తం చేయడం. ముఖ్యంగా స్థానిక ఎన్నికలు కూడా వచ్చే నెలలోనే రాబోతా ఉన్న అన్నట్టుగా సమాచారం కూడా ప్రభుత్వం అయితే ఇప్పటి నుంచే ప్రభుత్వం నుంచి లీకులు వస్తూ ఉన్నాయి. దీంతో పాటు ఈ పార్టీ శ్రేణులను కూడా ఖచ్చితంగా పార్టీ శ్రేణులకు ఒక దిశానిర్దేశం చేసేందుకు పార్టీ కీలక నేతలకు ఇప్పటికే ఒక దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. అంటే ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను బీఆర్ఎస్ పక్షాన ఎప్పటికప్పుడు కూడా ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయాలని ఒకవైపు, ఇటు న్యాయస్థానాల్లో పోరాటం ఒకటి, ఈ రెండు కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలైతే సో చర్చలు జరుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటికే న్యాయవాదులతో ఇప్పటికే చర్చలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే హైకోర్టు ఆర్డర్ కాపీ కొద్దిసేపటి క్రితమే వీళ్ళ చేతికి రావడం జరిగింది. సో దానిపై కూలంకషంగా సో ఇప్పటికే న్యాయవాదులతో చర్చలు జరుపుతూ ఉన్నారు. సో తదుపరి ఎట్లా ముందుకు వెళ్ళాలి అనే దానిపై న్యాయవాదులు ఇచ్చే దానిపై కూడా ముందుకు వెళ్తామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరొక విషయానికి వచ్చేటట్టయితే ఈరోజు మధ్యాహ్నం హరీష్ రావు కూడా ప్రెస్ మీట్ పెట్టి సో మాట్లాడడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో, ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్లో ఏదైతే ఉందో అందులో అవకతవకలు జరిగాయని చెప్పి ఏడాది తర్వాత ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే వారం రోజుల్లోపనే ఫార్ములా ఈ కేసు ఏదైతే కంపెనీ ప్రతినిధులను కలిశాడు. కానీ ఎందుకు సంవత్సరం పాటు కూడా ఆ కలిసిన విషయాన్ని ఎందుకు గోప్యంగా ఉంచారు? సంవత్సరం తర్వాత ఇప్పుడు బయటికి తీసి ఇందులో అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఇది రాజకీయ కక్షలో భాగమే అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. దానికి తోడు అసలు అవినీతి లేనప్పుడు అవినీతి నిరోధక శాఖ కేసు ఏ విధంగా పెడుతుందని బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో చూడాలి మరి సో రాబోయే రోజుల్లో, ఎందుకంటే బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆలోచన ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి సో తదుపరి సో ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ కొనసాగుతోంది. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజల్లోనే ఉండాలి అనేది మాత్రం బీఆర్ఎస్ నేతలకైతే చెప్తున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మనకు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందింది, ఒక్క హామీని కూడా సరిగా అమలు చేయడం లేదు అని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా మేము ఇంకా కూడా ఏదైతే ఈ కేసులు అక్రమ కేసులు పెడతా ఉన్నారో సో ఈ అక్రమ కేసులు పెట్టినా కొద్దీ మేము ఇంకా కూడా రెట్టించిన ఉత్సాహంతో ఇంకా కూడా ప్రజల్లోకి వెళ్తాము, కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ నిలదీస్తామని బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. రాజేశ్వరి.
రాజు, అయితే ఇప్పుడు హామీల గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటున్నారు, అదే సమయంలో రేవంత్ చర్యల్ని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తామని చెప్తున్నారు. సో ఇప్పుడు ఒకవేళ క్వాష్ పిటిషన్ ఈ రోజు కొట్టివేసే ప్రయత్నం కూడా హైకోర్టు చేయలేదు, ఆర్డర్ కాపీలో కూడా చాలా కీలక అంశాలని తెర మీద తీసుకొచ్చింది. సో కేటీఆర్ అరెస్ట్ ఉండబోతోందేమో అన్న క్వశ్చన్ కూడా రైజ్ అవుతోంది. సో ఇది కనుక జరిగితే ఎవరు ముందుండి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళేదెవరు, కీలక నేతల్లో అంటే ఎవరు ఈ బాధ్యతలను తీసుకుని ఒక ప్రణాళికతో ముందుకు వెళ్లే ఆప్షన్ కనిపిస్తోంది బీఆర్ఎస్లో?
ఎస్, ఇప్పటికే దానికి సంబంధించి పార్టీ నేతల మధ్య చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే పార్టీ కీలక నేతలు ఆల్రెడీ ఇప్పటికే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడు. అదేవిధంగా సో ఎమ్మెల్సీ కవిత ఉన్నారు, అదేవిధంగా హరీష్ రావు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా పార్టీని ముందుంచి ఖచ్చితంగా ముందుండి నడిపించాలని ఇప్పటికే చర్చలు జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఎక్కడా కూడా దీన్ని అధికారికంగా అయితే పార్టీ నేతలు ఇంకా కూడా ప్రకటించలేదు. ఎందుకంటే కేటీఆర్ గతంలో మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ ఏదైతే ప్రఖ్యాతుల్ని కావచ్చు, పేరు ప్రఖ్యాతుల్ని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచే ప్రయత్నం చేశారు తప్ప అక్కడ ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేదు, అవినీతి జరగలేదు అని చెప్పి ఇటు బీఆర్ఎస్ నేతలు ఇప్పటికీ కూడా అదే స్టాండ్ పై ఉన్నారు. ఎందుకంటే కేటీఆర్ ఏదైతే అక్కడ 46 కోట్లు ఏవైతే విదేశీ సంస్థలకు తరలి వెళ్ళాయని చెప్పి ఇటు ప్రభుత్వం ఆరోపిస్తూ ఉందో ఆ డబ్బులు వచ్చాయని చెప్పేసి ఏదైతే ఫార్ములా ఈరేస్కు సంబంధించినటువంటి ఉన్న సంస్థ వాళ్ళకి రిసీవ్ అయ్యాయని చెప్పేసి కూడా కంపెనీ ఒప్పుకుంది ఆల్రెడీ. సో అక్కడికి వాళ్ళకి డబ్బులు ఎక్కడికి రీచ్ అయ్యాయి, సో అందులో అవినీతి లేదు అని చెప్పి బీఆర్ఎస్ నేతల వర్షన్ అయితే వినిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సో అట్లాంటిది ముఖ్యంగా కేటీఆర్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచే ప్రయత్నంతో పాటు సో హైదరాబాద్తో పాటు తెలంగాణ కూడా అభివృద్ధి కోసం ఆయన ఎన్నో రకంగా సంస్కరణలు తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. కొత్త కంపెనీలు, ఇన్వెస్ట్మెంట్లు, పెట్టుబడులు రాష్ట్రానికి ముఖ్యంగా హైదరాబాద్కు వచ్చాయి. సో అట్లాంటిది సో ఆయనపై అంటే ఆయన కేటీఆర్ ముఖ్యంగా ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కేటీఆర్ను అడ్డుకోవాలి, ప్రజల్లోంచి దూరం చేయాలి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి చర్యలకు పాల్పడుతుందని చెప్పి బీఆర్ఎస్ నేతలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎదురు దాడికి దిగారు. సో ఈ ఎదురుదాడి అనేది ఇట్లాగా కంటిన్యూ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఏసీబీ ఇప్పటికే ఏసీబీకి అనుకూలంగా ఈరోజు హైకోర్టులో సో తీర్పు రావడంతో ఏసీబీ అయితే సో మరింత దూకుడుగా వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి కేటీఆర్ ఇళ్లపై కూడా రైడ్స్ చేస్తారని చెప్పేసి కూడా ఒక టాక్ అయితే ఇప్పటికే వినిపిస్తూ ఉంది. కాబట్టి సో జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, మరి కేటీఆర్ను అరెస్ట్ చేస్తారా అన్న చర్చ కూడా ఇప్పటికే పార్టీ నేతల మధ్య వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అరెస్ట్ చేస్తే కనుక సో ఎట్లా ఎదుర్కోవాలి, సో ఎట్లా ముందుకెళ్ళాలి, సో పార్టీని ఏ విధంగా సో మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి చర్యలకు పాల్పడుతుంది, ఇట్లాంటి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఇట్లాంటి చర్యలకు పాల్పడుతుందని చెప్పి ప్రజల్లోకి మరింత తీసుకెళ్లేందుకు ఏ విధంగా ముందుకెళ్లాలన్న దానిపై కార్యాచరణ అయితే ఈరోజు రూపొందిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తూ ఉంది.
Right, thank you Raju.